ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా తాను పార్టీ మారాల్సి వచ్చిందని చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరాక మొదటిసారిగా వికారాబాద్ జిల్లా పరిగిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం బ్రహ్మోత్సవాల్లో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. చేవెళ్ల ఎంపీగా గత 5 ఏళ్లలో పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేశానని పేర్కొన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, ఒక్కసారితో ఆగేది కాదని, ఈ ప్రాంత ప్రజలకు తన సేవలు అందించాలనే ఉద్దేశంతో పార్టీ మారడం జరిగిందని రంజిత్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధిష్టానం తనకు ఎంపీ టికెట్ ఇస్తే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నాయకులందరికీ సహకారంతో గెలిచి స్వచ్ఛందంగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
మేము ఎట్లా తీసుకోవాలి వీడియో?
లకు అనుగుణంగా నేను మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, దీపాదాస్ మున్షి గారు కూడా ఉండే వారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత మర్యాదపూర్వకంగా పరిగి స్థానిక శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మన డిసిసి ప్రెసిడెంట్ గారు నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. ఆ సందర్భంగా రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పరిగిలో రేపు వెంకటేశ్వర స్వామి 37వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయన్న, రండి అని అన్నారు. నిజంగా పార్టీ మారిన తర్వాత నా చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి మొదటి రోజు పరిగికి రావడము, దాంట్లో బ్రహ్మోత్సవాలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నేను పార్టీ మారిన తర్వాత మారిన దానికి రీజన్స్ కూడా ఇంతమంది అందరు ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేసిన. నేను 5 సంవత్సరాలు ఒక పార్లమెంట్ సభ్యునిగా చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం తిరుగుతూ నాకెంత చేతనైతే అంత ఆర్థిక పరంగా కానీ అభివృద్ధికి అందుబాటుకు నేను పాలు పంచుకుంటా అని చెప్పి ఒక ఎలక్షన్లు అప్పుడు ముందు వచ్చినప్పుడు దానికి అదే అనుగుణంగా నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్ అప్పుడు చెప్పిన, నా ఫోన్ నెంబర్ ఇది ఉంటది, మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటా అని చెప్పి. అదే ఫోన్ నెంబర్ ఇప్పటికి కూడా అదే పెట్టుకున్నా. ఆ ఫోన్ నెంబర్కి ప్రజలందరూ ఫోన్ చేసిండ్రు. 5 సంవత్సరాలు పార్టీలకు అతీతంగా ఎవరు ఫోన్ చేసినా నాకెంత చేతనైతే అంత పని చేసుకుంటూ వచ్చిన.
సో ఈ 5 సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి చేయగలిగినో ఇవన్నీ చేయగలిగి అన్ని చేసిన. నేను ఎప్పుడైతే కాన్వసింగ్ వచ్చినా, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు చాలా మంది చాలా రకరకాల ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ లో కొన్ని కొన్ని పనులు చెప్పారు. ఆ పనులు మాక్సిమం చేయగలిగిన చేసిన. దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన పనులు ఉన్నాయో, ఎప్పుడైనా మన 75 సంవత్సరాల స్వాతంత్రంలో అభివృద్ధి అన్నది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి ఒక 5 సంవత్సరాలతో ఆగేది కాదు, 5 సంవత్సరాలతో ఆగేది కాదు. ఎంత మంచి అభివృద్ధి చేసుకుంటూ పోతే అంత మంచిగా అవుతుంటది. కాబట్టి అభివృద్ధి, development is continuous process. కాబట్టి దానికి అనుగుణంగా అభివృద్ధిలో పాలు పంచుకుంటూ డెఫినెట్ గా ప్రజల సంక్షేమం కోరుకోవాలి. కాబట్టి ప్రజలకు ఇంకా అభివృద్ధి అంటే ప్రజాప్రతినిధులు నా పరంగా ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభుత్వం ఉంటుందో ప్రజలకు ఏవైతే అవసరాలు రీత్యా ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ చేయగలుగుతారు. ప్రజాప్రతినిధులు నిజంగా వాళ్ళ పొజిషన్ కి నిజంగా ఒక సార్థకత వహించినట్టు అవుతుంది. దానికి అనుగుణంగా మొన్న పార్టీ మారడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఒకవేళ అధిష్టానం నాకు ఎంపీ టికెట్ ఇస్తే, ఈ ప్రజాప్రతినిధులు అందరి చేయూతనిస్తే డెఫినెట్ గా మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను పదే పదే అదే చెప్తున్నాను, నేను రాజకీయాలకు వచ్చింది డెఫినెట్ గా ప్రజల సంక్షేమం కోసం. సో ప్రజల సంక్షేమం చేయాలంటే, డెఫినెట్ గా అభివృద్ధి చేయాలంటే రాజకీయాలు ఉండాలి. మీరు ఎవరైనా అడగవచ్చు నన్ను, ఏదో మీరు రాజకీయాలనే ఉండాల్సిన అవసరం లేదు సేవ చేస్తుంది. కానీ డెఫినెట్ గా ఇవాళ చూస్తున్నాం మనం, రాజకీయాలు ఉంటేనే సేవ అందించగలుగుతాం, లేదా ఒకటి రెండు విషయాలు చేయగలుగుతాం, మిగతా అన్నిట్లలో మనం పాలు పంచుకోలేము. కానీ నేను చూస్తున్నాను డెవలప్మెంట్ లో అన్ని పనులు చేసినా కూడా ఎన్నో పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. చేవెళ్ల పార్లమెంట్ ఇంత రామ్మోహన్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు అది రాబోయే రోజుల్లో విద్యాపరంగా వైద్యపరంగా మనం ఎంత ఫోకస్ చేయగలిగితే రాబోయే తరాలకు నిజంగా ప్రజాప్రతినిధులుగా ఇంతమంది ఉన్నారు, మనం మన కర్తవ్యం నెరవేర్చినట్టయితే. ఇవన్నిటికి అనుగుణంగా నేను పార్టీ మారినా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. రామ్మోహన్ రెడ్డి గారు మొన్న పార్టీలకు నన్ను రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లిండ్రు, ఆహ్వానించిండ్రు, ఇవన్నీ మాట్లాడారు. సో అధిష్టానం సపోజ్ నాకు టికెట్ ఇస్తే మాత్రం డెఫినెట్ గా ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరినీ రిక్వెస్ట్ చేసిన ఇంతమంది లోకల్ కూడా కూర్చొని మీ ద్వారా కూడా ప్రజల్ని ప్రజాప్రతినిధులకి ఒకటే కోరుకుంటున్నాను, నేను స్వచ్ఛందంగా పనిచేస్తా, ఎప్పుడు అభివృద్ధిలో అందుబాటులో ఇంకా పాలు పంచుకుంటా, ఎప్పుడు అందుబాటులో ఉంటా. అభివృద్ధిలో నేను ఎంత సాయశక్తులు ఇక్కడికి వెళ్ళి సీఎం గారి దగ్గరికి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా, లేదా సెంట్రల్లో ఎన్ని ఫండ్స్ చేయగలిగితే అన్న చెప్తుండే ఇంతకుముందు. నా ఎమ్మెల్యే ఫండ్స్ తో పాటు మీ ఎంపీ ఫండ్స్ వస్తే అందరికి చెప్తుండే. దాంతో పాటు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి, అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఒకరి ఎలక్షన్ తో ఒకరి ఎలక్షన్, ఒకరు హెల్ప్ చేస్తే ఇంకొకరు హెల్ప్, అందరం కలిసికట్టు అన్ని ఎలక్షన్ గెలుస్తేనే మనం ఇంకా రాబోయే రోజుల్లో
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.